Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం నేను వినిపించబోతున్న కథ ప్రేమ నిండిన కళ్ళు. ఈ కథని ప్రముఖ కవులు, కథా రచయిత అవ్వారు శ్రీధర్ బాబు గారు రచించారు. వీరు నెల్లూరు వాస్తవ్యులు. ఉపాధ్యాయ వృత్తిలో రాణిస్తూనే ప్రవృత్తిగా ఎన్నో సాహితీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీరు పెన్నా రచయితల సంఘం గౌరవాధ్యక్షులుగా సేవలు అందిస్తున్నారు. అనేక అనేక పదవుల్లో నెల్లూరు సాహిత్య లోకంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. వీరు ఇప్పటి వరకు పూల తివాసి, ఎగురుతున్న పద్యం అనే కవితా సంపుటాలు, జీవన చిత్రాలు, పడమటి సూర్యోదయం అనే కథా సంపుటాలు వెలువరించారు. మంచు బిందువులు అనే నానీల సంపుటిని వెలువరించారు. వీరి సాహితీ సేవలకు, రచనలకు గాను అనేకానేక సాహితీ సంస్థల నుంచి బహుమతులు, పురస్కారాలు పొందారు. ఈ కథ పడమటి సూర్యోదయం అనే సంపుటి నుంచి స్వీకరించబడింది. కథా శీర్షిక ప్రేమ నిండిన కళ్ళు. కథా రచయిత అవ్వారు శ్రీధర్ బాబు. వినిపిస్తున్నది రోహిణి వంజారి. ప్రేమ నిండిన కళ్ళు. తిరుగు ప్రయాణం విజయవాడ నుండి నెల్లూరుకి జనశతాబ్దికి బుక్ చేశాను. ఈ లోపల పని అయిపోతుందా అన్న ఆదుర్దా ఒక పక్క, కొత్త ప్రదేశం వలన రాత్రి నిద్ర సరిగా పట్టకపోవడం ఒక పక్క, రెండూ కలిసి పెళ్లికి స్నేహితులు వచ్చినట్లుగా వచ్చి తలనొప్పి బహుమతిగా ఇచ్చాయి. ఎలాగోలాగా మధ్యాహ్నం రెండు గంటలకు పని ముగించుకుని ఆ పక్కనే అటు హై స్టార్కి లో స్టార్కి మధ్యన ఉన్న హోటల్లో ఆకలిని తోలేద్దామని లోనికి వెళ్లి కూర్చున్నాను. ఐపీఎల్ మ్యాచ్ చివరి బాల్ టెన్షన్లో నేనుంటే వెయిటర్ నింపాదిగా వచ్చి మీల్స్ టోకెన్ సార్ అన్నాడు. ఆ మాటకు చిర్రెత్తుకొచ్చిన ఆకలి, రైలుకి టైము, శాంతి మంత్రాలు చదవగా ఏడుపు నవ్వు మిక్స్ చేసి పర్సు తీసి డబ్బులు ఇచ్చి టోకెను అదే చేత్తో విస్తరి తెమ్మని చెప్పి పంపించాను. హోటల్ మాదిరిగానే భోజనం కూడా మధ్యస్థంగా ఉంది. అయినా దాని మీద అంత శ్రద్ధ పెట్టకుండా నాలుగు మెతుకులు ఐదు వేళ్లతో లోపలికి తోసి రైల్వే స్టేషన్కి ఆటో ఎక్కాను. వాచి చూస్తే గాబరా పడద్దు, ఇంకా అరగంట ఉందిలే అంటూ వాచి నా భుజం తట్టింది. ప్లాట్ఫామ్ హడావిడిగా ఉంది. స్వీట్స్ మీద ఈగలు వాలినట్లు ప్లాట్ఫారంపై ఉన్న కుర్చీల నిండా మనుషులు కూర్చుని ఉన్నారు.
లోనకెళ్లిన భోజనం ఊరుకుంటుందా? కళ్ళు మూసుకో అంటూ సంకేతాలు ఇస్తుంది. కానీ కుర్చీలు ఖాళీ లేవాయే. ఉండేది కాస్త టైమేగా, ఎలాగోలా గడిపేద్దాం అనుకున్నాను. పుస్తకాల పురుగుని కదా, ప్లాట్ఫామ్పై పుస్తకాల షాపు ఉందేమో చూద్దామని నడక సాగించాను. ప్లాట్ఫామ్ అంతా ఒక రౌండ్ తిరిగేసరికి షాపు కనిపించలేదు. కానీ అనౌన్స్మెంట్ వినిపించింది. బోగీ నెంబర్ చూసుకుని అక్కడికి చేరుకునేసరికి రైలు లోపలికి రమ్మని ఆహ్వానించింది. ఇక నాలుగు గంటల్లో నెల్లూరులో ఉంటాను అనుకుంటూ సీట్ నెంబర్ వెతుక్కుంటూ పోయాను. నేను ఎప్పుడైనా అదే పనిగా విండో సీట్నే బుక్ చేస్తాను. గాలి ఒక కారణం అయితే కదిలిపోయే చెట్లు, బిల్డింగులు, బయట కనపడే దృశ్యాలు చూస్తూ గడపడం నాకు భలే సరదా. టైం కూడా తెలియకుండా గడిచిపోతుంది. నా సీట్లో ఒక పది సంవత్సరాలు ఉంటాయనుకుంటా ఓ పిల్లవాడు కూర్చుని ప్లాట్ఫామ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. ఎదురుగా అబ్బాయి నాన్న అనుకుంటా ఒడిలో సంచి ఒకటి పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. చూస్తే ఈ ప్రాంతం వాళ్ళు కాదు అనిపించింది. అబ్బాయితో, ఇది నా సీటు, పక్కకు జరుగు అన్నాను. అర్థం కానట్లు చూశాడు. వాళ్ళ నాన్న నాకేసి భయంగా చూస్తూ వాడితో, ఇదర్ బయట రే అన్నాడు. ఓ, నార్త్ సైడ్ వాళ్ళలా ఉన్నారు అనుకున్నాను. వాడు నా వైపు కోపంగా చూస్తూ పక్కకి జరిగాడు. వాడి కళ్ళల్లో కోపాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నాను. ఏం చేస్తాను, కోరి మరీ రిజర్వేషన్ చేసుకున్న సీటాయే. అందులో ఈ తలనొప్పి ఒకటి జోబిలో పర్సులా కూర్చోనుంది. ట్రైన్ కదిలింది. సిటీ దాటడానికి ఓ పది నిమిషాలు పట్టినట్లు ఉంది. ఈ లోపల కుర్రాణ్ణి, వాడి నాన్నని పరిశీలనగా చూశాను. కూలి పనులు చేసుకునే వాళ్ళలా ఉన్నారు. కదిపితే పని నిమిత్తమై చెన్నై పోతున్నారని తెలిసింది. ఒడిలో సంచి తప్ప ఇంకేమీ లేనట్లు ఉంది. ట్రైన్ సిటీ దాటగానే చెట్లు బారులు తీరాయి. వాటిని నవ్వుతూ పలకరిస్తూ ప్రకృతి అందాలు ఆస్వాదిస్తున్నప్పుడు నా ఒడి బరువెక్కింది. చూస్తే ఆ కుర్రాడు నా ఒడిని దిండు చేసుకున్నాడు. అది చూసి వాడి నాన్న చేయి పట్టుకుని పైకి లేపాడు. మళ్లీ నేను కిటికీ బయటికి చూస్తూ చెంపలకు తగిలే గాలితో మాట్లాడుతున్నాను. మళ్లీ వాడి తల నా ఒడిలోకి జారింది. వాళ్ళ నాన్న మరలా చేయి పట్టుకుని లాగబోతుంటే పర్లేదు ఉండనివ్వు అంటూ సైగ చేశాను. చిన్న కుర్రాడు పాపం నిద్రనెలా ఆపుకుంటాడు అనుకుంటూ వాడికేసి చూశాను. కోపంగా చూసిన కళ్లపై కనురెప్పలు వాలి ఉన్నాయి. ఇప్పుడు నిర్మలంగా కనిపిస్తున్నాడు. కానీ వాడు ఎంత తూగుతూ ఉన్నా తినుబండారాలు అమ్మే శబ్దం వినిపిస్తే మాత్రం టక్కున లేచి నాన్న వైపు చూసి కొనివ్వమంటాడు. వాడి నాన్న మాత్రం సైగతోనే కుదరదు అంటాడు. వాడు నిరుత్సాహంగా చూసి మరలా నా భుజంపై వాలి అటు నుండి ఒడిలోకి జారుతున్నాడు. ఇలా సమోసాలు, జామకాయలు, కూల్ డ్రింక్స్ అమ్మే వాళ్ల అరుపు వినగానే వాడు లేవడం, నాన్నని అడగడం, అతను మాత్రం వాడికేసి ఉరిమి చూడడం, నిరాశగా వాడు మళ్ళీ కళ్ళు మూసుకోవడం, ఇలానే చీరాల వరకు సాగింది. వాడిని చూస్తే జాలేసింది. మా అబ్బాయి వయసే ఉంటుంది. నేను బయట నుంచి ఇంటికి రాగానే నా చేతి వైపు చూస్తాడు మావాడు, నాన్న ఈరోజు ఏం తెచ్చాడో అని. ఇంతలో సమోసాలు, వేడివేడి సమోసాలు అంటూ భోగిలోకి ఒకతను వచ్చాడు. ఎంత గాఢ నిద్రలో ఉన్నా ఆ పిలుపు ఈ పిల్లాడికి ముఖం మీద నీళ్లు చల్లినట్లు ఉంటుందేమో, టక్కున లేచేస్తాడు. నేను సాధారణంగా రైల్లో ఏదీ కొనను, తాగను కూడా. అయినా సమోసా అతన్ని పిలిచి సమోసాలు ఇమ్మన్నాను. ఇరవైకి నాలుగు అని చెప్పాడు. ఇరవై రూపాయలు ఇచ్చి కాగితంలో చుట్టి ఇచ్చిన సమోసాలను చేతిలో పట్టుకున్నాను. ఈ లోపల కుర్రవాడు నాన్నను అడగడం, వాడి నాన్న వాడితో పైసా నైరే అనడం వినిపించింది. నేను సమోసా పొట్లాన్ని తీసుకుని ఒకటి తీసి తింటున్నట్లు నోటి దగ్గర పెట్టుకుని సమోసాలు ఉన్న చేతిని చాపి తీసుకోమన్నట్లు వాడికి సైగ చేశాను. వాడు వద్దు అన్నట్లు తల ఊపాడు. వాడి చేతిని లాగి సమోసాలు వాడి చేతిలో పెట్టాను. వాడు వాళ్ళ నాన్న వైపు చూశాడు. అతను నా వైపు చూశాడు. నేను కళ్లతోనే నవ్వి తినమని చెప్పమన్నట్లు సైగ చేశాను. ఒక గంట తర్వాత జామకాయలు రాగా అవి కొని వాడికి ఇచ్చాను. ఈసారి వాడు మొహమాటాన్ని తగ్గించాడు. చేయి లాగి చేతిలో పెట్టకుండానే చేతికి తీసుకున్నాడు. మరోసారి కూల్ డ్రింక్స్ అంటూ ఒకతను వచ్చాడు. నేను కూల్ డ్రింక్స్ తాగను, వాటిలో రసాయనాలు ఉన్నాయి, అవి మనిషికి చేటు చేస్తాయని గట్టిగా నమ్మిన వాణ్ణి నేను. అమ్మే అతని అరుపు వినగానే వీడు తట్టినట్టు లేచి కూర్చుంటాడు కదా. నేను మామూలుగా కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఉన్నాను. వాడు నాకేసి చూడడం, వాళ్ళ నాన్న కళ్లతోనే వాడిని బెదిరించడం, వాడు చిన్నబుచ్చుకోవడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను. దాటిపోతున్న అతన్ని పిలిచి ఒక చిన్న బాటిల్ మాజా ఇమ్మన్నాను. ఆ బాటిల్ తీసుకుని మూత తీస్తున్నట్లు తిప్పి నైస్గా వాడి చేతిలో పెట్టాను. ఈసారి వాడు నాన్న వైపు చూడకుండానే తాగడం మొదలుపెట్టాడు. వాడి నాన్న ఏదో వెతుకుతున్నట్లు సంచిలోకి చూస్తున్నాడు. వాడు మాజా తాగుతూ మజా వచ్చిందేమో అటూ ఇటూ ఊగుతూ తాగుతున్నాడు. నా వైపు ఊగినప్పుడల్లా వాడి భుజము నాకు తగులుతూ ఉంది. వాడు అదేమీ పట్టించుకోనట్లు అలానే చేస్తున్నాడు. నాకెందుకో చిత్రమైన అనుభూతి కలిగింది. ముఖంలో చిరునవ్వు వెలిసింది. అచ్చు మా అబ్బాయి టీవీలో నోబితా మాటలు వింటూ ఊగుతున్నట్లుగా అనిపించింది. అప్పుడే ట్రైన్ పెన్నా బ్రిడ్జిని దాటుతున్నాను అని తెగ శబ్దం చేస్తుంది. బ్రిడ్జి దాటగానే నెల్లూరు స్టేషన్. బ్యాగు చేతిలోకి తీసుకుని లేచి నిలబడ్డాను. నాన్న కొడుకులు ఇద్దరూ ఒకేసారి నా వైపు చూశారు. ఈసారి నాన్న కళ్ళల్లో కృతజ్ఞత, ఆ పిల్లాడి కళ్ళల్లో ప్రేమ కనిపించాయి. భయంగా చూసిన కళ్ళ నుండి కృతజ్ఞత, కోపంగా చూసిన కళ్ళ నుండి ప్రేమ కనబడడంతో ఏదో సాధించిన తృప్తితో నెల్లూరు స్టేషన్కి షేక్ హ్యాండ్ ఇచ్చాను. ధన్యవాదాలు. మీరింతవరకు అవ్వారు శ్రీధర్ బాబు గారు రాసిన ప్రేమ నిండిన కళ్ళు అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మరిన్ని మంచి కథల కోసం తప్పకుండా రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.